అమరవీరులకి అమరవీరులకి
మీరు సందర్శించకపోవడానికి మీకు ఉన్నటువంటి రాజకీయ కారణాలను ఒకసారి
తారీఖు నాడు ఏడుగురు విద్యార్థులు అరెస్ట్ అయినప్పుడు కూడా ఛానల్లో కానీ అందరితో కానీ విద్యార్థుల
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సార్ ఈ రోజు సార్ గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాం. సార్, మేము ఉద్యమం మొదలుపెట్టి ఈ రోజు కాదు, రెండు నెలలు అవుతుంది. రెండు నెలలుగా మీరు వస్తారని మేము
అనేది మనం గ్రామ ప్రజలతో మాట్లాడడం వేరు, రాజ్యాంగం తెలిసి కాన్స్టిట్యూషన్ తెలిసిన
రాజకీయ నాయకులు అందరూ కలిసి కట్టుగా స్పీకర్ ఇంటి ముందు ఎందుకు కూర్చోలేకపోతారు? ఎందుకు ఆమోదించుకోలేక రాజకీయ సంక్షోభం ఎందుకు సృష్టించలేకపోతారు? మనకు సోనియమ్మ చెప్పింది ఫేవర్ గానే ఉన్నారు, ఆంధ్ర నా కొడుకులు లాబింగ్ చేయట్లా అయ్యింది. మరి మీరు ఎందుకు వాళ్ళ యొక్క విధి విధి విధానాలను మీరు ఎండగట్టలేకపోతారు? వాళ్ళ డబ్బులా? మరి ఎట్లా మరి మన ఉద్యమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోదాం? మరి మీరు ఏ విధంగా మాకు వెన్ను మాకు అండదండగా ఉంటారు? ఓయూలోనేమో అంతమంది రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు పూటకోసారి పోతారు. మా ముఖాలకి ఇక్కడికి ఎవరు రారా? మేము తెలంగాణ యూనివర్సిటీలో విద్యార్థులం కామా? మాకు ఎప్పుడు రారా?
ముందుకు వెళ్ళకపోవడానికి కారణం మేజర్ గా మీ నుంచి మాకు సపోర్ట్ లేకపోవడమే. ఈ రోజు అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నాం, అడవిలో ఉన్నాం మేము.
అది అక్కన్నా అదంతా మనకు తెలిసిందే. కానీ యూనివర్సిటీ.
సీమాంధ్ర నాయకులకు విన్నపం ఏంటంటే, ఇంతమంది చనిపోతున్న మీకు కళ్ళు కనబడట్లేదా? మీ బలవంతంగా మమ్మల్ని కలిపి ఉంచుకోవాలనుకుంటే అది జరగదు, చరిత్రలో ఎప్పుడు కాదు. అది ప్రపంచంలో ఎక్కడ కూడా ఉద్యమాలు సపరేషన్కు ఉన్నాయి తప్ప కలిసి ఉండడానికి కొరకు కాదు. మీ వ్యాపారాలు చేసుకోండి, మీ ఆస్తులు కాపాడుకుంటాం, కాపాడుకోండి, మేము ఏ అభ్యంతరం లేదు. తెలంగాణ కోరుకు ఎంతైతే కోరుకుంటున్నామో అంతే విధంగా మీకు రక్షణ కల్పిస్తాం, మీ ఆస్తులకు రక్షణ ఉంటుంది. కానీ మీ యొక్క లాబియింగ్ తోటి మీ వ్యాపారాలు కాపాడుకోవడానికి కొరకు సీమాంధ్ర ప్రజలలో లేని ఉద్యమాలను మీరు తప్పుడు చెప్తూ, రాష్ట్రం ఏర్పడితే నాగార్జున సాగర్కి నీళ్లు రావని చెప్పి రైతులకు అబద్ధాలు చెప్తూ, అక్కడ ఉన్న విద్యార్థులకేమో హైదరాబాద్లో మీరు ఉద్యోగాలకు అప్లై చేసుకోలేరని తప్పుడు ప్రచారం చేస్తూ చేస్తున్న ప్రచారాన్ని ఇప్పటికన్నా మానుకోండి. ఇంతమంది ప్రాణాలు త్యాగం చేస్తుంటే మీకు కళ్ళు తెరవట్లేదా, కనిపించట్లేదా? లేక మీ సొంత తమ్ముడు మీ కుటుంబ సభ్యుడు చనిపోతే ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. మీరు చూపించిన కల్పించిన ఉద్యమంలో ఏ ఒక్కరైనా చనిపోయినరా?